Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ బాధ్యతలు నారా లోకేష్కి ఇవ్వాలి, ఇవ్వాలంట. ఇవ్వాలనేది సూచన కాదు, సలహా కాదు, డిమాండ్. మాజీ ఎమ్మెల్సీ buddha venkanna చెప్తున్నమాట. భా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకుడు ఆయన ఆయన chandrababu నాయుడు గారికి సంబంధించిన వీర విధేయుడిగా చెప్తూ ఉంటారు. chandrababu నాయుడు గారి కాళ్లను నా రక్తంతో కడుగుతాను అని చెప్తూ వస్తున్నారు. ఇప్పటికే ఆయన రక్తాన్ని తీసి chandrababu నాయుడు గారికి సంబంధించి chandrababu నాయుడు గారు జిందాబాద్ అంటూ వాల్ పోస్టర్లు రాసినప్పటికీ టికెట్ అయితే రాలేదు పాపం ఆయనకి. బట్ ఆయన ప్రస్తుతం ఎన్నికల సమయంలో పెద్ద హడావుడి కనపడలేదు, కానీ ఇప్పుడు బయటకు వచ్చారు. నారా లోకేష్కి పార్టీ బాధ్యతలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. nara lokesh ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీని లీడ్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. సో nara lokesh చాలా కష్టపడ్డారు పార్టీ కోసం, కాబట్టి ఆయనకు పార్టీ బాధ్యతలు ఇస్తే పార్టీ బలోపేతం అవుతుంది అనేది buddha venkanna చెప్తున్నమాట. పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్తున్న క్రమంలో మళ్ళీ బలోపేతం ఏంటి అనేది అర్థం కాలేదు అక్కడ. సేమ్ టైం chandrababu నాయుడు గారు ఏ రోజు అయితే ప్రమాణ స్వీకారం చేస్తున్నారో అదే రోజు పార్టీ అధ్యక్షుడిగా nara lokesh గారు కూడా బాధ్యతలు స్వీకరించాలంట. పార్టీ అధ్యక్షుడిగా ప్రస్తుతం ఉన్న అచ్చెన్నాయుడు గారు బాగా అద్భుతంగా పనిచేశారు కాబట్టి ఆయన తీసుకొచ్చి క్యాబినెట్లో పెట్టారంట. పెట్టి ఇమీడియట్గా nara lokesh గారికి బాధ్యతలు ఇవ్వాలనేది buddha venkanna చెప్తున్నమాట. సో తెలుగుదేశం పార్టీలో అధికార మార్పిడికి సంబంధించిన చర్చ చాలా రోజులుగా జరుగుతోంది. ఇప్పటికే పార్టీకి సంబంధించిన నిర్ణయాలన్నీ nara lokesh తీసుకుంటున్నారు అంటూ ప్రచారం పార్టీలో ఉంది. మొన్న టికెట్ల కేటాయింపు అంశంలో nara lokesh కీలకంగా వ్యవహరించారు లాంటి చర్చ కూడా పార్టీలో ఉంది. సో ఈ నేపథ్యంలో పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు బాధ్యతలు అంటే పార్టీ జాతీయ పార్టీగా చెప్పుకున్నప్పటికీ తెలంగాణలో ఆ పార్టీకి సంబంధించిన శాఖ, పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు ఎవరు ఇప్పుడు తెలియని పరిస్థితి ఉంది. సో తెలంగాణలో ఎన్నికల్లో కూడా పోటీ చేయలేదు, పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు. సో తెలంగాణలో పార్టీ శాఖ లేదు, ఇక ఉన్నది మిగిలిందల్లా ఆంధ్రప్రదేశ్లోనే. సో ఆంధ్రప్రదేశ్ పార్టీ శాఖ అధ్యక్ష పదవి నారా లోకేష్కి ఇవ్వండి అంటే ఇంకా పార్టీని మొత్తం నారా లోకేష్కి ఇచ్చేయండి, ఒప్పజెప్పేసేయండి అని ఒక క్యాంపెయిన్కి శ్రీకారం చుట్టారు buddha venkanna. buddha venkanna ఇటువంటి క్యాంపెయిన్కి శ్రీకారం చుట్టడం వెనుక కేవలం ఆయన మనసులో పుట్టిన ఆలోచనగా మాత్రమే దీన్ని చూడలేము. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న సమయంలో నారా లోకేష్కి మంత్రి పదవి ఇవ్వాలి అంటూ కొంత డిమాండ్ కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి విస్తృతంగా వినిపించింది కొన్ని రోజులు సోషల్ మీడియాలో, రకరకాల ప్లాట్ఫామ్స్లో, ప్రెస్ కాన్ఫరెన్స్లో. అది వినిపించిన తర్వాత ఆయన తీసుకొచ్చి ఆయనకు క్యాబినెట్ మంత్రి పదవి ఇచ్చారు. సో క్యాబినెట్ మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ తర్వాత స్లోగన్ జరిగింది. ఇప్పుడు మళ్ళీ అధ్యక్ష పదవికి సంబంధించిన చర్చ, ఆయన అధ్యక్షుడిగా చేయాలంటూ చర్చ జరుగుతున్న నేపథ్యంలో నారా లోకేష్కి భవిష్యత్తులో పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఇవ్వడానికి సంబంధించిన నిర్ణయం జరిగిపోయింది. నిర్ణయం జరిగిన తర్వాత దానికి సంబంధించిన చర్చను ప్రజల్లో పెట్టడానికి సంబంధించి buddha venkanna రూపంలో దాన్ని ఎగ్జిక్యూట్ చేసే ప్రయత్నం చేస్తున్నారనే విషయం అర్థం చేసుకోవాలి. సో buddha venkanna నోటి నుంచి ఆ మాట వచ్చింది అంటే అది ఖచ్చితంగా పార్టీ అధిష్టానం చెప్తే, పార్టీ అధిష్టానం డైరెక్ట్ చేస్తే, పార్టీ అధిష్టానం ఆదేశిస్తే, పార్టీ అధిష్టానం సూచనలతో ఆయన మాట్లాడిన మాటగానే ఖచ్చితంగా చూడవలసి ఉంటుంది. సో రేపు పొద్దున అధికారంలోకి వస్తున్న సందర్భంలో పార్టీకి సంబంధించిన అధ్యక్షుడికి అంత ప్రయారిటీ ఉండడానికి సంబంధించిన అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. బట్ పార్టీ అధికారంలోకి వస్తుందని నమ్ముతున్న క్రమంలో నారా లోకేష్కి బాధ్యతలు ఇవ్వడం, బాధ్యతలు ఇవ్వాలని కోరడం అంటే కొంత ఇంకేదో దీని వెనక ఇంకేదో ఉంది అనే ఒక చర్చకు దారితీస్తుంది. అదేంటి అనేది ఇప్పుడు మనం చెప్పడం కూడా బాగుండదు. బట్ ఒక వారం పది రోజుల్లో దానికి సంబంధించిన క్లారిటీ కూడా రాబోతుంది. సో నారా లోకేష్కి పార్టీని మొత్తం కట్టబెట్టడానికి సంబంధించిన రంగం సిద్ధమవుతోంది. భవిష్యత్ నారా నాయకుడిగా నారా లోకేష్ని ప్రొజెక్ట్ చేయడానికి సంబంధించిన రంగం సిద్ధమవుతోంది. నారా లోకేషే ఇక తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు అంటూ ఒక బిల్డప్, ఒక ఇంప్రెషన్ ఇచ్చే ప్రయత్నం పార్టీ నాయకత్వం వైపు నుంచి జరుగుతుంది. పార్టీ నాయకత్వం ఇటువంటి మాటలు మాట్లాడే వెనుక పార్టీ అధిష్టానం ఉంది అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఖచ్చితంగా కనపడుతుంది. సో ఈ ప్రకటన పైన buddha venkanna మాట్లాడిన మాటలపైన మరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడు కూడా మాట్లాడలేదు. అవును, buddha venkanna చెప్పింది కరెక్టే, nara lokesh బాగా కష్టపడ్డారు, ఆయనకు బాధ్యతలు ఇవ్వాలి అని మరి ఇంకెవరు కూడా ఇప్పటివరకు మాట్లాడలేదు. సో ఎవరు మద్దతు ఇవ్వలేదు, ఎవరు సపోర్ట్ చేసినట్టు మాట్లాడలేదు. దీనిపైన కూడా మిగతా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత వారం పది రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీలో వారం పది రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీలో మళ్ళీ చెప్తున్నా, వారం పది రోజుల తర్వాత తెలుగుదేశం పార్టీలో చాలా కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఫోర్త్ జూన్ తర్వాత అటువంటి కీలకమైన పరిణామాలను తెలుగుదేశం పార్టీలో మనం చూడబోతున్నాం, ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం. చాలా ఇంట్రెస్టింగ్ పరిణామాలు తెలుగుదేశం పార్టీలో జూన్ ఫోర్త్ తర్వాత జరగబోతున్నాయి.